సో రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల రేషన్ పంపిణీకి సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. అక్టోబర్ నుంచి రేషన్ పంపిణీలో శుభవార్త అయితే చెప్పబోతున్నారు. రేషన్ కార్డుదారులకు తీపి కబురు, బియ్యంతో పాటు పంచదార, రాగులు, గోధుమ పిండి పంపిణీ. అక్టోబర్ నుంచి కందిపప్పు పంపిణీ కూడా శ్రీకారం. రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. రేషన్ వస్తువుల్లో లోటు అంటే లోటుపాట్లను సరిచేసి మళ్ళీ వాటిని బియ్యంతో పాటుగా అందించబోతుంది. ఈ మేరకు సెప్టెంబర్ నుంచి పంచదారను రేషన్లో అంటే పంచదారను రేషన్లో యథావిధిగా లబ్ధిదారులకు పంపిణీ చేయబోతున్నారు. అలాగే కొన్ని జిల్లాల్లో గోధుమ పిండి, రాగులు కూడా పేదలకు అందించేందుకు దశల వారీగా రేషన్ అందించే చర్యలు చేపడుతున్నారు. అక్టోబర్ నుంచి మిగిలిన సరుకులు మిగిలిన సరుకుల్ని కూడా పంపిణీ చేసేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు పంచదార సరఫరా చేసేందుకు పౌర శాఖ పౌర సరఫరాల శాఖ అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. అయితే రేషన్ షాపులకు బియ్యం, పంచదార సరఫరా అయితే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ నెలలో మనకి సెప్టెంబర్ నెలలో బియ్యం, పంచదార రెండు అయితే ఇస్తున్నారు. అయితే అక్టోబర్ నుంచి మాత్రం మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి ఒక కందిపప్పు, గోధుమ పిండి, కందిపప్పు, అదేవిధంగా నెక్స్ట్ రాగులు ఇవి కూడా ఇవ్వబోతున్నారు అన్నమాట. అంటే ఒక్కొక్క రేషన్ కార్డుకు పంచదార ప్యాకేజీ అర కేజీ చొప్పున పదిహేడు రూపాయలకి ఇస్తున్నారు. అదే మనకి అంత్యోదయ అన్న యోజన కార్డులకు అయితే పదమూడు రూపాయలకి అందిస్తారు. మరోవైపు రాగుల్ని కొన్ని జిల్లాలకు మాత్రమే అందిస్తున్నారు. వీటిని తీసుకునేందుకు లబ్ధిదారుల నుంచి వచ్చే డిమాండ్కు అనుగుణంగా అయితే ఇండెంట్ అయితే పెంచుతామని చెప్తున్నారు అన్నమాట. ఇక కేజీ నుంచి మూడు కేజీల వరకు కూడా ఉచితంగా రేషన్లో రాగులు తీసుకోవచ్చని, రాగులు ఎన్ని కేజీలు తీసుకుంటే అన్ని కేజీలు బియ్యం తగ్గిస్తుందని లబ్ధిదారులకు అయితే చెప్పడం జరిగింది. అయితే కందిపప్పు, గోధుమ పిండిని అక్టోబర్ నెల నుంచి పంపిణీ చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారు. సో చూసారు కదా, అక్టోబర్ నుంచి కందిపప్పు రా మనకి అదేవిధంగా మనకి గోధుమ పిండి ఇవన్నీ కూడా అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.